మాటలు చెప్పిన దాన్ని ఇంత కట్టలేరు కదా, పిల్లలే చెప్తున్నారు
అంతే మించి ఏం చేయలేదు.
ఇప్పుడు కాదమ్మా,
కదా, తరఫున తగ్గుతుంది.
ముగ్గురు మనుషులకు డెబ్బై.
అమ్మ, ఇప్పుడు ఇప్పుడు ఆ స్కూల్లో కృష్ణవేణి స్కూల్ ఆయనే చెప్పినాడు ఈడ కొనుక్కున్నాం మన బుక్కులని.
ఆయననే చెప్పినాడు, వాళ్ళు చెప్పినట్టుగా వచ్చినాడు.
ఇప్పుడు ఎన్నో తరగతి మీ పాప?
First LKG.
పాప బాబా?
ఇంకో బాబు కూడా ఉన్నాడు ఆడ,
ఇంకో బాబు ఉన్నాడు.
ఏం పేరమ్మా?
శివతే శివతేజ నరేంద్ర వైష్ణవి.
వైష్ణవి. ఇప్పుడు ఎంత ఎంత తీసుకుంటున్నారు? ఫస్ట్ క్లాస్ పాపనా ఈ పాప?
ఇద్దరు కలిసి ఏడు వేలు అయినాయి.
ఏ ఏ క్లాసు?
ఈ బాబు ఎల్కేజీ, ఈ పాప ఫస్ట్ క్లాసు. ఇంకో సెకండ్ క్లాస్ బాబుకి డబ్బులు లేక
ఎంత ఆ బాబుకి ఎంత?
ఆ బాబుకి ఎక్కువ.
ఈడ ఈడికి తొమ్మిది వేలు.
నాలుగు వేలు చెప్పినారు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు దగ్గర దగ్గర అవుతుంది అని చెప్పినారు.
ఆ బాబు ఏడ ఏడిచినావు డబ్బులు లేక? ఆ బాబుని ఏడిచినావు?
మొత్తం పదహైదు వేలు పదహైదు వేలు ఎత్తేస్తుంది ఇంకా.
ఇంకో బాబు ఉన్నాడంటివి కదా.
ఈ ఇప్పుడు ఆడ చూస్తే ఆడ ఉందన్నమాట, నాలుగు వేల మూడు వందలు ఉండే సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాసు.
అవునులే. ఉమ్.
దాన్ని తెచ్చింది ఎనిమిది వేలు తెచ్చిన.
ఉమ్.
ఈ పిల్లలకే సరిపోయాయి. ఇంకా ఆ బాబుని అక్కడ వెనక్కి ఏడ్చి వచ్చినాము.
సరిపాయే. అవునులే.
రేపు ఎల్లుండి
ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఉంటాం నాకు వద్దులే, తగ్గించి సూప్ అన్న చూపియాలి కదా, చూసి అన్న తీసుకున్నాను కదా.
ఆ మళ్ళీ.
సార్ తలకాయ ఊపుతాడు, ఫీజులు కట్టేదే మస్తు ఉంటుంది, ఏమంటే చదివియాలన్నట్టు ఉండేది ఉంటుంది. మరి
ఇట్లా గవర్నమెంట్ పోతే వచ్చేసారి
ఒక ఐదు రూపాయలు తక్కువ చేస్తా.
కష్టపడితేనే కదా.
తక్కువ అవుతుంది అనమాట. చర్యలు తీసుకుంటారు వీళ్ళ మీద.
ఇప్పుడు ఆ.
ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ వసూలు చేయకని చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పినది ఉంటుంది కదా, అందరు జ- రాష్ట్రం మొత్తం అదే ఉంటుంది.